ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ 24, 2025. శివ భగవానువాచ. తండ్రి తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, మీ ఈ సమయం చాలా చాలా విలువైనది కనుక దీనిని వ్యర్థంగా గడపకండి. పాత్ర నెరిగి దానం చెయ్యండి. ప్రశ్న: గుణాలు ధారణ అవుతూ ఉండాలి, నడవడిక కూడా చక్కబడుతూ ఉండాలి. మరి దీనికి సహజమైన విధి ఏమిటి? జవాబు: బాబా ఏదైతే అర్థం చేయించారో దానిని ఇతరులకు అర్థం చేయించండి. జ్ఞానధనాన్ని దానం చేస్తే గుణాల ధారణ కూడా సహజంగా అవుతూ ఉంటుంది. నడవడిక కూడా చక్కబడుతూ ఉంటుంది. ఎవరి బుద్ధిలో ఈ నాలెడ్జ్ ఉండదో, జ్ఞానధనం దానం చెయ్యరో వారు దురదృష్టవంతులు. వారు అనవసరంగా తమను తాము నష్టపరుచుకుంటారు. మురళీపాట బాల్యపు రోజులు మర్చిపోకండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఏది జరిగినా డ్రామాగా భావించి శాంతిగా ఉండాలి. కోపగించుకోరాదు. వీలైనంత వరకు తమను తామే కంట్రోల్ చేసుకోవాలి. యుక్తిని రచించి తమ సమానంగా తయారు చేసే ప్రయత్నం చేయాలి. సెకండ్ పాయింట్, చాలా ప్రేమతో నమ్రతతో అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. తమను ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి, ఈ దేహం నుంచి నిర్మోహులుగా అవ్వండి అని తండ్రి చెప్తున్నారనే మధురమైనటువంటి విషయాన్ని అందరికీ వినిపించండి. వరదానము: ప్రతి ఆత్మను భ్రమించుట నుండి లేక బికారీతనము నుండి రక్షించే నిష్కామ దయాహృదయ భవ.
వివరణ: ఏ పిల్లలైతే నిష్కామ దయాహృదయులో వారి దయా సంకల్పాల ద్వారా ఇతర ఆత్మలకు తమ ఆత్మిక రూపము లేక ఆత్మ యొక్క గమ్యము సెకండులో స్మృతిలోకి వచ్చేస్తుంది. వారి దయా సంకల్పం ద్వారా బికారికి సర్వ ఖజానాల ప్రకాశము కనిపిస్తుంది. భ్రమించే ఆత్మలకు ముక్తి లేక జీవన్ముక్తి యొక్క తీరము మరియు గమ్యము ఎదురుగా కనిపిస్తుంది. వారు అందరి పట్ల దుఃఖహర్త, సుఖకర్త యొక్క పాత్రను అభినయిస్తారు. దుఃఖంలో ఉన్న వారిని సుఖీలుగా చేసే యుక్తి మరియు సాధనము సదా వారి వద్ద ఇంద్రజాలపు తాళం చెవి వలె ఉంటుంది. స్లోగన్: సేవాధారిగా అయి నిస్వార్థమైన సేవ చేస్తే సేవ యొక్క ఫలము తప్పకుండా లభిస్తుంది. అవ్యక్త ప్రేరణలు: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. అంతిమ సమయంలో ప్రకృతి యొక్క పంచతత్వాలు మంచి రీతిగా కదిలించేందుకు, అంటే బాగా కదిలించేందుకు ప్రయత్నిస్తాయి. కానీ విదేహీ స్థితి యొక్క అభ్యాసం చేసే ఆత్మ పూర్తిగా ఎంత అచల్ అడోల్గా ఉండి పాస్విత్ ఆనర్గా అవుతుందంటే అన్ని విషయాలు తొలగిపోతాయి. అంతేకాక వారు బ్రహ్మాబాబా సమానంగా పాస్ విత్ ఆనర్గా అయ్యేందుకు నిదర్శనమిస్తారు. అందుకు సమయాన్ని కేటాయించి ప్రకృతి యొక్క పంచతత్వాల యొక్క సేవ చేస్తూ శుభభావన యొక్క సకాష్ని ఇస్తూ ఉండండి. అచ్చా, ఓం శాంతి, ఓం శాంతి.